అమ్మ నాన్న దూరం ఉంటారు. విషయం ఏంటంటే నాది నేను, నా చేతులారా నేను, నా సాటిస్ఫాక్షన్ నాది నేను తినాలనే నా ప్రోత్సాహంతో ఈ బృందానికి రావడం అయింది.
మంచి సంకల్పం నీదన్న, నిజంగా గ్రేట్. ఎందుకంటే చాలామంది కాళ్ళు రెక్కలు అన్నీ మంచిగా ఉండి కూడా ఇప్పటికి కూడా ఏం పని చేయకుండా సోమరిపోతులెక్క చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నువ్వు నిదర్శనం కావాలన్న.
అవునన్న.
ఒకసారి చెయ్యి పైకి లేపవా? లేవదా?
లేవదన్న.
ఒక్క కొంచెం ట్రై చేయవా? ఇంతేనా?
అంతే.
డప్పు దీనికి వేస్తావా?
దీనికి వేస్తా.
కొంచెం పైకి లేపు. Oh my God, sorry అన్న, ఎందుకంటే ఇది వాళ్ళు ప్రత్యక్షంగా చూడాలని మాత్రమే నేను నీకు అది చూపెడతాను. అంగవైకల్యం ఉన్నా కూడా నువ్వు బతుకు పోరాటంలో నెంబర్ 1 స్థాయిలో ఇప్పుడు ఉన్నావు. మందమర్ల చావు డప్పులు కొట్టుట్లా, డప్పులు కొట్టు, చావు కోసము చావుల డప్పులు కొట్టడంలో నువ్వు నేర్పరి అన్న. మీ వాళ్ళని ఏ విధంగా నువ్వు ఉత్తేజపరుస్తున్నావు అన్న? నిజంగా వండర్గా చేయిస్తున్నావు నువ్వు, హైలైట్గా.
అయితే ఏదైనా
చూడండి ఇక్కడ ఇప్పుడు ఒక వ్యక్తి గురించి మీకు నేను పరిచయం చేస్తున్నా. ఆయన ఎవరంటే, మందమర్రిలో ఎక్కడ కానీ ఎవరైనా చనిపోయినప్పుడు డప్పు వాయించుకుంటూ తనదైన శైలిలో కొత్తగా నూతన ఉత్తేజాన్ని కలిగించే వ్యక్తి ఈ అన్న. అన్న పేరు సంపత్, ఆర్కేవీఎన్ దగ్గర ఉంటాడు. ఇప్పుడు నేను అతన్ని మీకు నేను పరిచయం చేస్తున్నా. ఆయన జీవన విధానము ఏ విధంగా చనిపోయిన కాడ డప్పు తీసుకొని కొట్టడము, తనతో ఉన్న వాళ్ళను ఏ విధంగా ఉత్తేజంగా ఎగిరి డ్యాన్స్ చేసే విధంగా వాళ్ళను ఏ విధంగా ఉత్తేజపరుస్తున్నాడో అతని మాటలలోనే విందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. రెండో ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. ముందు అన్నని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం, ఓకేనా? ఓకే అన్నయ్య, నమస్తే.
అన్న నమస్తే.
చెప్పండి బ్రదర్, మీరు ఈ మధ్యకాలంలో బాగా మీ పేరు వినబడుతుంది మందమర్రిలో.
అవును.
చనిపోయిన కాడ డప్పులు కొట్టుడు, ఈ కొట్టే విధానంలో కొత్తగా అంటే ఒక డిఫరెంట్ స్టైల్లో నువ్వు కనబడుతున్నావు జనాలందరికీ.
అవును.
అందుకనే అందరూ నిన్ను నీకోసం మాట్లాడుకుంటారు. సరే, ఒకసారి నిన్ను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందామని నేను వచ్చిన. అన్న, నా పేరు kasipeta swamy, ఇంటి పేరు కాసిపేట, నా పేరు స్వామి, kasipeta swamy.
అన్న. అన్న.
చెప్పండి, అసలు మీరు ఏ విధంగా ఈ వృత్తిలోకి వచ్చిండ్రు?
నాది 18 సంవత్సరాల నుంచి డప్పు కళా బృందంలో చేరాను నేను. మా నాన్నగారి నుంచి వెళ్ళి అన్ని రకాల విధాలా నేర్చుకొని ఈ బృందానికి రావడం జరిగింది.
ఎక్కడ ఉండేది ఈ బృందం?
మా కళా బృందం RK1 Jyothi Nagar నుండి మా ఫాదర్ నుంచి వెళ్ళి మొదలైంది.
అంటే ఇప్పుడు దాదాపు నువ్వు ఈ చావు డప్పులు కొట్టడం ఎన్ని సంవత్సరాల నుండి కొడతాను?
గత 30 ఏళ్ళ నుంచి వెళ్ళి చావు డప్పులు కొట్టుకుంటూ జీవనోపాధి గడుపుకుంటున్నాను.
30 సంవత్సరాలు అవుతుందన్న?
30 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఎంత నీ వయసు?
నాది ఇప్పుడు 48 సంవత్సరాలు.
48 సంవత్సరాలా?
48 సంవత్సరాలు.
అన్న, మరి ఇప్పుడు ఈ చెయ్యి ఒకటి నీకు బాగలేదని అన్నారు కదా, అది ఎదిరే ఒకసారి ఒక్క నిమిషం అన్న. చూడండి, అన్నకు ఈ చెయ్యి ఒక చెయ్యి బాగలేదు, అయినా కూడా ఎంత అద్భుతంగా డప్పు వాయిస్తాడో మీరు చనిపోయిన కాడ మీరు చూడండి. ప్రజెంట్లీ ఇప్పుడు డప్పు కొట్టుకుంటూ చూపెడదామంటే అన్ఫార్చునేట్లీ మేము ఇప్పుడు వేరే కాడ ఉన్నాము, గ్రౌండ్లో ఉన్నాము. ఇంకొకసారి ఖచ్చితంగా నేను ఆయన డప్పు కొట్టేటప్పుడు చూపెడతా. అన్న, అసలు ఏమైందన్న చెయ్యికి?
చిన్నప్పుడే ఫాస్ట్ పోలియో అన్న.
పల్స్ పోలియో ద్వారా పోయిందా?
పోలియో ద్వారా.
మరి అయినా కూడా నువ్వు ఈ నిరుత్సాహపడి సప్పుడేక అయ్యవ్వ మీద ఆధారపడకుండా తినకుండా పండుకోవచ్చుగా మరి?
అట్లా నాకు కుదరదన్న. నాకు ఇద్దరు పిల్లలు, మా అమ్మ నాన్న దూరం ఉంటారు. విషయం ఏంటంటే నాది నేను నా చేతులారా నేను నా సాటిస్ఫాక్షన్ నాది నేను తినాలనే నా ప్రోత్సాహంతో ఈ బృందానికి రావడం అయింది.
మంచి సంకల్పం నీదన్న, నిజంగా గ్రేట్. ఎందుకంటే చాలామంది కాళ్ళు రెక్కలు అన్నీ మంచిగా ఉండి కూడా ఇప్పటికి కూడా ఏం పని చేయకుండా సోమరిపోతులెక్క చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నువ్వు నిదర్శనం కావాలన్న.
అవునన్న.
ఒకసారి చెయ్యి పైకి లేపవా? లేవదా?
లేవదన్న.
ఒక్క కొంచెం ట్రై చేయవా? ఇంతేనా?
అంతే.
డప్పు దీనికి వేస్తావా?
దేనికి వేస్తా.
కొంచెం పైకి లేపు. ఓ my God, sorry అన్న. ఎందుకంటే ఇది వాళ్ళు ప్రత్యక్షంగా చూడాలని మాత్రమే నేను నీకు అది చూపెడతాను. అంగవైకల్యం ఉన్నా కూడా నువ్వు బతుకు పోరాటంలో నెంబర్ 1 స్థాయిలో ఇప్పుడు ఉన్నావు. మందమర్ల చావు డప్పులు కొట్టుట్లా డప్పులు కొట్టు, చావు కోసము చావుల డప్పులు కొట్టడంలో నువ్వు నేర్పరి అన్న. మీ వాళ్ళని ఏ విధంగా నువ్వు ఉత్తేజపరుస్తున్నావు అన్న? నిజంగా వండర్గా చేయిస్తున్నావు నువ్వు, హైలైట్గా.
అయితే ఏదైనా ఏదేమైనా అన్న, నేను ప్రజల కోసము సేవ చేయడానికి నాకు చావు కాడ చిన్న పెద్ద తేడా లేకుండా, అంటు ముట్టు లేకుండా ప్రజలకు సేవ చేయడానికి నేను అందుబాటులో ఉంటానని ఈ పనికి నేను ముందు నడుస్తున్నాను.
ఏం పేరన్నా?
రామంచ సంపత్.
ఎక్కడ ఉంటావు మొత్తం అడ్రస్ చెప్పవా వీళ్ళకు కొందరికి?
Ramancha Sampath, RK1 Jyothi Nagar.
Phone number ఉందా?
9949477138.
టోటల్ నేను అన్ని విధాల అన్ని గ్రామాల్లో అన్ని విధాల అంతా తిరిగి వచ్చిన. హైదరాబాదు, జమ్మికుంట, ఇటు సిర్పూర్ కాగజ్ నగర్.
ఎందుకు అక్కడి నుంచి నిన్ను పిలుస్తారా అన్న?
అంతా కోఆపరేట్గా పిలిచిందంటే చాలా బాగుంటుంది బృందం. అన్నగారు, మా అన్నలు మంచిగా చేస్తారు అనే ఉత్సాహంతో మమ్మల్ని ఇక్కడి నుంచి పిలవడానికి అందరూ సహకరిస్తారు.
అన్న, మరి నీతో పాటుగా మందమర్రి నుండి ఇంకెవరెవరు వస్తారు?
మా బృందం వస్తాం మొత్తం 12 మంది.
మొత్తం?
మొత్తం.
అందరూ మందమర్రోళ్ళేనా?
అంతా మందమర్రి.
ఇంకా చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉన్నారా?
చుట్టుపక్కల కూడా ఇక్కడ ఈ గల్ల, అంటే దగ్గర దగ్గర దూరం దూరంకి వెళ్ళి ఉంటారు.
మొత్తానికి అందరు మందమర్రే.
అందరు మందమర్రే.
అయితే మీరు ఈ బృందం డైరెక్ట్ వెళ్ళిపోతారా దూరం?
దూరం వెళ్ళి ఎవరు పిలిస్తే ఫోన్ కాంటాక్ట్ ఉంటే అక్కడికి మేము వాళ్ళని ఫోన్ కాంటాక్ట్గా అందుబాటులో ఉంచి, విషయం ఏంటంటే వాళ్ళకు మేము అన్ని పనులు సహకరిస్తాం.
ఓకే, చాలా సంతోషం అన్న. ఇప్పుడు మీ బృందానికి నువ్వు డ్యాన్స్ నేర్పిస్తావా, లేకుంటే ఎట్లా? మీరు డ్యాన్సులు చేస్తారు కదా, అది ఎట్లా మీరు ఒక్క కాడ అందరు కలిసి నేర్చుకుంటారా?
నేర్చుకునే అనేది కాదన్న, డప్పు సంకకేసిందంటే అదొక కళ. కళకు నేను ఒక అడుగేసిందంటే దాని ద్వారా అన్ని విధాల వాళ్ళకి నేర్పించుకుంటూ ఇది గిట్లుంటుంది, అది గట్లుంటుంది అని డప్పుతోనే వాళ్ళకు విన్యాసాన్ని నేర్పుతాను నేను.
ఈ ముందు ప్రాక్టీస్ చేయరా?
ప్రాక్టీస్ ఉండదన్న. ఓన్లీ బృందములకు క్యాండిడేట్ వచ్చిందంటే అప్పటిదప్పుడే కొద్దిగా టచ్ ఉండాలి, మామూలుగా టచ్ ఉండాలి. ఇచ్చిన టచ్ ఉన్నది అంటే, ఫుల్లా నడవడి ఉన్నది అంటే నేర్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం అందరికీ, ప్రజలకు.
నువ్వు ఎవరినైనా నేర్చుకోమని ఆహ్వానించినావా?
ఆహ్వానిస్తాను కానీ ఎవరు మన యూత్ ఎవరు ముందుకు రావడం లేదన్న.
ఎందుకన్నా?
ఇక వాళ్ళు చదువులలో పోతున్నారు.
సంతోషం.
నేను నేర్పుతానన్నా కూడా కొందరు ముందుకు వచ్చే యువకులు ఎవరు సహకరించడం లేదు.
కానీ నువ్వు ఖచ్చితంగా ఈ విద్యను 10 మందికి నేర్పిస్తే నువ్వు ఎల్లకాలం బతికి ఉన్నట్టే. వాళ్ళు ఏదో ఒక రోజు నాకు పలానా సంపత్ నేర్పించిండు అని ఏదో ఒక రోజు తలుచుకుంటారు చూసినావా? అదే మన జన్మకు సార్థకము.
నేర్పించడానికి నేను ముందుకు వస్తాను.
సరే అన్న, ఇంకా ఈ చావుల కాడ ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? కొందరు మరి మీరు ఏ విధంగా డబ్బులు తీసుకుంటారు? కొంచెం బాగా డబ్బు ఉన్నోళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, మధ్య రకం.
పేద నిరుపేద మొత్తం లేని వాళ్ళకైతే లేనట్టే తీసుకుంటామన్నా, ఉన్నోళ్ళకు ఉన్నట్టే కొద్దిగా అంటే మామూలుగా కైకిలు పడుతుంది. మా జీవనోపాధి సంకల్పం గురించి ఇంతో అంతో డబ్బులు తీసుకుంటామన్న. మామూలుగా అంటే ఇక లేని వాళ్ళకి లేనట్టే అన్న.
సంతోషం, దేవుడు మెచ్చుకుంటాడు.
ఏదైనా లేని వాళ్ళకు మేము కూడా సహకరించి పేడ పట్టుడు కానీ, వాళ్ళకు పనులకు అన్ని విధాలా సహకరించడం కానీ మేము కూడా చేస్తామన్న, సహాయాలు చేస్తాం.
గ్రేట్ అన్న. అంటే ఎవరు లేకపోతే మీరే పాడె పడతారా?
మేమే పాడె కడతాం, మేమే పాడె కడతాం, మేమే పాడె మోస్తాం, ఎవరు లేకున్నా.
బొందలు పెడతారు.
మేము మొదలు పెడతాం, అన్ని విధాలా మేమే సహకరిస్తాం అన్న.
గ్రేట్ అన్న నువ్వు నిజంగా సంపత్ అన్న, నువ్వు చాలా గ్రేట్ అన్న. నిన్ను కలిసినందుకు నాకు సంతోషంగా ఉన్నది, చాలా సంతోషం. ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి మన యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ.
ఏం లేదన్న, యువకులు ముందుకొచ్చి ఈ మన కుల వృత్తి పని ఇది చనిపోకుండా మొత్తం దీన్ని సమాధి కాకుండా యువత ముందుకొస్తే నేర్చుకుంటే చాలా బాగుంటుందని నాకు కూడా సంతోషం అన్న.
నేర్పించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు?
నేను నేర్పించడానికి సిద్ధంగా ఉన్నా.
ఇదొక కళ.
ఇదొక కళ.
మళ్ళా కుల వృత్తి.
కుల వృత్తి.
సంతోషం అన్న. విన్నారు కదా అన్న, కుల వృత్తిని నేర్చుకోవడం తప్పు కాదు, కుల వృత్తిని నేర్చుకోండి, కళను బ్రతికించండి అని అంటున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ డప్పు కొట్టడం నేర్చుకొని ఆ విద్యను ఇంకా ఆ కళను బ్రతికించండి అని అన్న వేడుకుంటాడు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel. రెండవ ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. ఫస్ట్ ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. ఇన్స్టాగ్రామ్లో కూడా kasipeta swamy అని ఉంటుంది, ఫాలో అవ్వండి, ఇంకా సపోర్ట్ చేయండి. ఈ మందమర్రి కోసం నేను ఏదో చేస్తున్నా. మందమర్రిలో ఉన్న వాళ్ళు చూసి మీ వంతుగా మీరు ఏం చేస్తారో చేయండి. ఉండాలా మళ్ళా. Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamyని నేను.